ఎర్రకోట మొఘల్ చక్రవర్తి షాజహాన్ పదిహేనవ శతాబ్దంలో పాత ఢిల్లీ నగరంలో నిర్మించిన కోట. పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ బ్రిటిష్ వారి పాలనలోని భారత ప్రభుత్వంచే దేశ బహిష్కరణకు గురయ్యే వరకు ఢిల్లీ పట్టణం మొఘలులకు రాజధానిగా వ్యవహరించింది. బ్రిటిష్ వారు ఈ కోటను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశం స్వాతంత్రం పొందే వరకు ఒక సైన్య శిబిరంలాగా వాడారు. ఈ కోట ప్రస్తుతము ఒక ప్రసిద్ధ పర్యాటక స్థలముగా ఉండటమే కాకుండా భారతదేశ సౌ సార్వభౌమాధికారానికి ఒక శక్తివంతమైన చిహ్నంగా ఉంది. ఇది యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా రెండు వేల ఏడులో గుర్తించబడింది. భారత ప్రధానమంత్రి ఈ కోటలోని లాహోరీ గేట్ ప్రాంగణం నుండి ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవం రోజు భారత పతాకాన్ని ఎగురవేస్తారు. ఇలాంటి చక్కని కట్టడాన్ని వీక్షించడానికి మాకు అవకాశం వచ్చింది ఫ్రెండ్స్. మరి త్వరలోనే మీరు కూడా వీక్షిస్తారు కదా. Thanks for watching. Subscribe my channel.